ఉందా?
ఉందా?
ఇలా అమ్మల అందరిగా మంచిగానే దీవించు మహాలక్ష్మి. ఇలా అమ్మల చేతిని దానాకి ఇప్పించుకో. ఇలా సంతోషంగా మా అమ్మ చేతి 2 నెలల రూపాయలు చదివింపులే. వాళ్ళకి ఇలా దానా కట్టకు వాళ్ళకి అంతకోకుండా కలిసి రావాలా, వాళ్ళ శుభం కలిగి ఉండాలా, వాళ్ళ కొడుకులు కుమారులు పాడి సంతోషంగా. ఇలా కడుపుతో పైకి కింద పో తిరుగులేదు పో. ఇలా ఎంత పెడితే ఇలా వాళ్ళు సంతోషంగా ఉండాలా. ఇలా గోవు మహాలక్ష్మి దేవునాకు తల్లి అలాగే
మానిక అట్రా దాని మాని పట్టుకో.
ఎయ్యి ఆవు మీద అమ్మ చీర గోవు మీద చీర ఆవు మీద.
వేస్తా వేస్తా.
అమ్మా నీ చేత అయ్యా దానము ఇంకా దానా గడ్డ గీయాల నది పక్కది నీ కరం నీ అదృష్టం చూడు అమ్మవారు.
అదే సడన్గా వచ్చినా నువ్వు వచ్చేది ఏం తెలుసు అసలు? చీర కూడా ఎప్పుడైతే ఇయ్యలేదా, ఉన్నప్పుడు ఇచ్చినాం కదా.
మళ్ళీ ఇప్పుడు అలా వస్తున్నాం తల్లి. ఎత్తుకో ఎత్తి పక్కది ఆవు తింటది, ఆవు కడుపుతో తినకూడదు మళ్ళా.
ఆహా.
అమ్మ ఈ పక్కది దానా గడ్డ పెట్టి చల్లగా ముక్కోపో నీ చేతి గట్టు.
అదే.
అమ్మగానే అడుగు చల్లగారు గోవుమాత నీ దానా గడ్డకి ఇప్పించుకో. చూడు ఆ గోవును చూడు, ఆ తల్లిని చూసి పెట్టాలా మనిషిని చూసి కాదు. ఆ ఆవును చూసి పైకి ఏ రకంగా వచ్చిందని సంతోషం ముక్కొని పెట్టు. ఒక్కరోజు పెట్టేది రోజు పెట్టు, మేము రోజు అడగము.
ఉంటాయి వాళ్ళు కలిగిన కాడికి తీసుకోరు ఇక.
అబ్బా కింద లేదా ఏ నూట పాలు ఇచ్చింది కింద మా కడుపుతో ఆవును చూసి. అంతలా గోవుమాత నిన్ను కడుపు మీద వచ్చింది అమ్మవారని. ఇలా శుక్రవారం ఎంతో అదృష్టం ఉండాలి తల్లి ఆవు రావాలంటే ఎంతో వైభవంగా వచ్చింది. ఇలా మర్చిపోతే పెట్టుకో, ఆ తల్లి పెట్టి ముక్కోపో. నువ్వు వారం ఉంటే మళ్ళీ ఏంటది అమ్మవారు అప్పుడు శ్రావణ మాసం దూరం మీద వస్తుంది పో.
మంచిదా
ఇలా చల్లగంట అనుకో, మంచిగా సంతోషం దీవించు, వాళ్ళ ధర్మం మేలు కలిగి ఉండాలి. ఆవు రావటం అంటే మాటలు కాదు పో తల్లి. చూడు నీ ఇళ్ళ తిరిగి గోవు పంచం పోయిన పాటి పోసి నీ నట్టింట్లో అమ్మవారు పడతావు తాడిది. మీ సంతోషం పెట్టి మంచిగా ముక్కోపో.
అవి బుక్కుతుందట అటు ఇప్పుడు.
ఇలా గోవుమాత దెవన్లే మమ్మల్ని చేత్తో.
నీ
ఇక్కడ ఉంది.
ఆవు బాగుందా?
అటు పోయించానమ్మా అన్న బాబుని పడుకో వస్తుంది తాడు పో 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 తిరుగు.
ఉమ్. వదిలేట.
అట్లా తిరుగు. దా. దా. ఏయ్ పడి పో. అట్లా పో. దా. ఏమైనా పెట్టు. ఆవు కూరగాయలు తింటది. టమాటాలు దోసకాయలు ఏమైనా ఉంటే నీళ్ళు తినకూడదు.
నువ్వు సడన్ వచ్చినావు.
రోటీ ఏది? రోటీ రోటీ ఉండే.
చెప్పు
ఇక తమ్ముడు ఇక ఇప్పుడు తీసుకో ఇక. అవే 100 ఉన్నాయి ఇక.
అత్త. ఓరే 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 అమ్మా, అరే
అట్లా అట్లా బాగా పెట్టొద్దు నువ్వు, మంచిగా మంచిగా మనసు మంచిగా తీసుకోవాలి.
ఎవరు ఊరు మొత్తం ఊరు అమ్మా.
మాకు కలిగిన కాడికి అయితే ఇగో బాగలేడు ఆయన, మాకు కలిగిన కాడికి ఇస్తాం ఇక పట్టు.
సరేలే నీ కలదూడే అమ్మా. ఆవు చూసేగానే పెడుతున్నా.
మాకు మంచి కావాలి, మంచి కలగాలని మొక్కుకో. ఇంకా వచ్చేసారి సరే, అందుకే అది తీసుకొని వచ్చిన, అందుకే తీసుకొని వచ్చిన.
ఆ అమ్మకు పెట్టి మనస్ఫూర్తిగా పెట్టి అనుకో, నాకు అమ్మ సంతోషంగా వచ్చిన ఇవాళ నా తల్లికి చల్లగాని చూడు దాని దానా కానీ
అదే సంతోషంగా వచ్చింది శుక్రవారం అనే అంటున్నా.
ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది కదా ఆవు, నెక్స్ట్ టైం అంత మంచిగా అయితే నెక్స్ట్ టైం మంచిగా ఇస్తారు.
లేకపోతే
మంచిగా మంచిగా వచ్చింది మంచిగా.
సరే దాన్ని తిండిగానే పెట్టలేకపోతే ఇవాళ ఒక పూట అక్కయ్య ఇలా కట్ చేసే పోవు చెప్పకపోతే ఎంత పెడతావు అక్క?
ఒక్క అవి కూడా 80 ఉన్నాయి, అవి కూడా 80 ఉన్నాయి, అవి ఇక ఇవి కూడా 80 ఉన్నాయి.
కట్ చేసే పోవు ఎంత? సరేలే గడ్డికి పో, ఒక 500 కూడా పని పెట్టలేవు. ఆవు గడ్డికి లేవు.
500 లేవు, 500 లేవు.
పో అటు అనగుతూ పో అక్కయ్య, గోపించక సంతోషం పెట్టాము పో.
నువ్వు కలిగిన కాడికి తీసుకోవాలి తమ్ముడు. నేను పైన ఉండొచ్చిన, నేను తీసుకొని వచ్చిన, నువ్వు కలిగిన కాడికి తీసుకోవాలి.
దాని నోరు ఆవు చూసిన పెడతారు ఎవరైనా, అంత లాభంలో వచ్చింది గోమాత అక్క.
ఓ నాకు కలిగిన కాడికి పెడతా, నాకు కలిగిన కాడికే పెడతా.
లేకపోతే పో, ఒక 500 కూడా పని పెట్టుకో, గడ్డి పెట్టుకో గోమాతకు.
లేవు లేవు, నిజంగా లేవు.
ఉండని తీసుకో అన్న
ఇక
దా
చీర ఇట్లా తీసుకున్నారు కదా.
కింద పోయి అడుకొచ్చిన
ఇలా గోమాత నువ్వే ఇచ్చి పంపుతున్నావు, అంతవరకు ఎవరు
నువ్వే తీసుకో పాపం.
కాదు, నేను కింద పోయి
చేయలే.
అట్లా కొలవకు, అట్లా ఊరికే కొలవకు.
వెనక్కి బా, అటు బా.
ఏదో కలిగిన కాడికి పెడతాం, అదే తలంత అనుకోవాలి మనం.
అరే.
అది బియ్యం ముట్టున్నాం అని
ముని కావచ్చు. ఆయనకేం తెలుసు, ఏదైనా తెలుసు. అట్టంటే చెప్పండి.
కూరగాయలు పెట్టరాదు రెండు టమాటాలు
ఏం తింటది?
కొత్తిమీర పెట్టిన.
కూరగాయలు టమాటాలు ఏమైనా తింటుంది పండ్లు.
అన్నీ పిల్లలైనాయి ఇప్పుడు.
ఏ లేవు కూరగాయలు.
బాగా తీసుకుంటలేదు బిడ్డ.
అగ్గు ఉంటేనేమో నేను తీసుకొని పెడుతుంది. అన్నీ స్థిరమైన వాళ్ళ పనులు లేవు, ఆరోగ్యాలు మంచిగా ఉంటలేవు.
అందుకే కదా గోవుని తిప్పుకునేది అందరూ.
అంటే అదో దేవతే అనుకోవాలి కానీ
ఏముంది పెట్టినా?
టమాటా పెట్టింది, తినలే.
పెట్టింది తిన్నదా?
దా దా
మెల్లగా తీసుకుపోతుంది.
దా
అది ఆవు పంచకం పొయ్యి అనగానే వస్తుంది.
ఫోన్ చూస్తాం.
ఈడ కింద అట్లనే వచ్చింది, ఈడ పోసింది.
దా
లేవు అన్నీ నీ దయ చొప్పున మంచిగా ఉండాలి.
పైకి
అయితే వచ్చింది.
దా
ఏంగా మంచిదే కానీ ఆ కడుపుతోటి ఉంది అన్న కదా పని చేస్తుంది.
దా
ఏ నేను అడిగి రావాలరా కూడా పెద్దనాడు తాను చేస్తుంది తింటారు.
దా
చూసుకుంటా పోతుంది
దా
మళ్ళా చూసుకుంటా పోతుంది.
మెల్లగా మెల్లగా తింటారు.
దా. వారం కూడా తినదు.
దా.
అయ్యో వచ్చింది.
దా దా ఇట్లా వచ్చింది కదా. దా దా
అరటి పండ్లు ఆయన వచ్చిండే కానీ
బాయ్ చేయి మాని.
బాయ్.
దా దా.
5 పళ్ళలు ఇద్దరం అమ్మ మన్మరాలు ఒకటే ఊరు కాడ పోయి కాడ 20 రూపాయల చెంపులో దొరికింది ఇక ఇంటిచ్చిన.